హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను ఫ్రెండ్స్. ఈ వీడియోలో క్రాస్ కట్ బ్లౌజ్ని perfect fitting వచ్చేలా ఎలా కట్ చేసుకోవాలో చూద్దాం. ఇక్కడ శారీలో వచ్చిన blouse పీస్ 75 నుంచి 80 సెంటీమీటర్లు మాత్రమే ఉంది. అలాగే ఈ ఒరిజినల్ క్లాత్లో క్రాస్ కూడా ఉందన్నమాట. ఇలా చిన్న పీస్ వచ్చినప్పుడు పెద్ద సైజ్ బ్లౌజ్ని జాయింట్స్ తక్కువ వచ్చేలా ఎలా కట్ చేసుకోవాలి, స్టిచ్చింగ్లో ఎలాంటి టిప్స్ని పాటించాలో స్టిచ్చింగ్ చేసేటప్పుడు చెప్తాను. ఇక్కడ లైనింగ్ క్లాత్ 1 మీటర్ తీసుకున్నాను. నీట్గా షింక్ చేసి ఐరన్ చేసుకుని డబల్ ఫోల్డింగ్ మీద ప్లేస్ చేసుకున్నాను. ఓపెన్స్ అటువైపు, ఫోల్డింగ్ నా వైపు ఉండేలా ప్లేస్ చేసుకున్నాను. లైనింగ్ని షింక్ చేసుకున్న తర్వాత క్రింది వైపున క్రాసెస్ ఉంటే ఈ క్రాసెస్ని ఎల్ స్కేల్ హెల్ప్తో నీట్గా లైన్ని డ్రా చేసుకుని 2 సైడ్స్ అంటే క్రింది వైపున 2 లేయర్స్ కరెక్ట్గా ఉండేలా ఎల్ స్కేల్ హెల్ప్తో ఇలా నీట్గా లైన్ని డ్రా చేసుకొని ఎక్స్ట్రాగా ఉన్న క్లాత్ని కట్ చేసుకోవాలి. చూసారా, ఇక్కడ ఈ లైనింగ్ క్లాత్లో క్రాస్ ఎక్కువ లేదు. ఈ లైనింగ్ని నీట్గా క్రింది వైపున ఈ ఎక్స్ట్రా ఎర్రర్స్ని కట్ చేసుకుంటే మనకి blouse బ్యాక్ పార్ట్ కానీ హ్యాండ్స్ పార్ట్కి ఎర్రర్స్ రాకుండా నీట్గా blouse అనేది రెడీ అవుతుంది. ఇక్కడ నాకు ఒరిజినల్ క్లాత్ చాలా తక్కువగా ఉంది, అందువల్ల లైనింగ్ క్లాత్ 1 మీటర్ తీసుకున్నాను. పెద్ద పన్నా వచ్చేలా తీసుకున్నాను. ఒరిజినల్ క్లాత్ తక్కువగా ఉన్నప్పుడు మనకి లైనింగ్ క్లాత్ సఫిషియెంట్గా ఉంటే blouse స్టిచ్ చేయడానికి నీట్గా ఉంటుందన్నమాట. ఒరిజినల్ క్లాత్ తక్కువగా ఉంది కదా, లైనింగ్ క్లాత్ కూడా తక్కువ తీసుకుంటే మనకి blouse స్టిచ్ చేయడానికి విసుగ్గా ఉంటుంది. లైనింగ్ బ్లౌజ్ని కట్ చేయడానికి మన మెథడ్లో చెస్ట్ లూజ్ అనేది చాలా ఇంపార్టెంట్. shoulder దగ్గర ఈ క్లాత్ని కరెక్ట్గా ప్లేస్ చేసుకుని చంక క్రింది వైపు నుంచి సెకండ్ సైడ్ చంక క్రిందికి ఇలా చెక్ చేసుకుంటే మనకి చెస్ట్ లూజ్ 20 ఇంచెస్ వచ్చింది. అంటే blouse చెస్ట్ లూజ్ వచ్చేసి 40 ఇంచెస్, నాలుగో భాగం తీసుకుంటే చెస్ట్ లూజ్ 10 ఇంచులు వస్తుంది. నెక్స్ట్ blouse పొడవుని ఈ shoulder దగ్గర నుంచి కింది వైపున డాట్ వరకు ఇలా మెజర్ చేసుకుంటే blouse పొడవు 14 ఇంచెస్ వచ్చింది. నెక్స్ట్ బ్యాక్ సైడ్ ఇలా blouse రాంగ్ సైడ్కి ప్లేస్ చేసుకొని armhole లూజ్ని చెక్ చేసుకోవాలి. ఇక్కడ shoulder దగ్గర నుంచి ఈ చంక దగ్గర సైడ్ జాయింట్ స్టిచ్ ఉంటుంది చూసారా, అక్కడ వరకు ఇలా చెక్ చేసుకోవాలి. ఇలా చెక్ చేసుకుంటే నాకు కరెక్ట్గా 8.5 ఇంచెస్ వచ్చింది. చూసారా ఫ్రెండ్స్, ఇక్కడ armhole లూజ్ అనేది 8.5 ఇంచెస్ కరెక్ట్గా రావాలన్నమాట. చూసారా, ఇలా టేప్ని అక్కడ స్టిచ్ ఉంటుంది చూసారా, ఆ స్టిచ్ వరకు ఇలా చెక్ చేసుకుంటే నాకు సైడ్ జాయింట్ దగ్గర 8.5 ఇంచెస్కి armhole లూజ్ వచ్చింది. అలాగే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే తప్పకుండా ఒక లైక్ ప్రెస్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మన వీడియోస్ మరి కొంతమందికి రీచ్ అవుతాయి, అందరికీ యూస్ఫుల్ అవుతుంది కదా ఫ్రెండ్స్. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి. వీడియోని ఎక్కడా స్కిప్ చేయొద్దు, మీరు స్కిప్ చేశారు అంటే నేను చెప్పే టిప్స్ అనేది మిస్ అయిపోతారు. నెక్స్ట్ ఇక్కడ మనకి నడుము లూజ్ అనేది చాలా ఇంపార్టెంట్. ఇక్కడ హుక్స్ బెల్ట్ దగ్గర నుంచి టేప్ని ఈ విధంగా ప్లేస్ చేసి చెక్ చేసుకోవాలి. కాజా బెల్ట్ని మాత్రం వదిలేయాలి, కాజా బెల్ట్ పై వైపుకి హుక్స్ బెల్ట్ వస్తుంది కాబట్టి ఇలా చెక్ చేసుకుంటే నాకు నడుము లూజ్ కరెక్ట్గా 35.5 ఇంచెస్ వచ్చింది. నీట్గా ఇలా మార్క్ చేసుకుంటే మనకి గుర్తుంటుందన్నమాట. చూసారా, నడుము లూజ్ 35.5 ఇంచెస్. ఇవన్నీ 4 ఫోల్డింగ్స్ మీద ఉంది కాబట్టి మనకి నాలుగో భాగం తీసుకోవాలి.
చూసారా, నాలుగో భాగం 9కి ఒక్క పాయింట్ తక్కువ అనమాట. అంటే 9 ఇంచెస్కి ఒక్క పాయింట్ తక్కువ. నేనైతే 9 ఇంచెస్కి మార్క్ చేస్తున్నాను. ఇలా టేప్తో మాత్రమే మెజర్మెంట్స్ తీసుకుని బ్లౌజ్ని కట్ చేసుకోవాలి. ఆది blouse ఉంది కదా అని ఆ బ్లౌజ్ని ప్లేస్ చేసి కట్ చేయకూడదు. ఎందుకంటే ఆది బ్లౌజ్ని ఎక్కువ సార్లు వాష్ అయి ఉంటుంది. ఇలా వాష్ అయిన బ్లౌజెస్ అంటే సాగిపోయి ఉంటుంది అనమాట. అలాంటప్పుడు ఈ బ్లౌజ్ని ప్లేస్ చేసి కట్ చేస్తే ఫిట్టింగ్ అయితే అంత నీట్గా ఉండదు. షోల్డర్స్ డ్రాప్ అయ్యే ప్రాబ్లం, armhole దగ్గర లూజ్ అయ్యే ప్రాబ్లం, ఒకవేళ ఈ బ్లౌజ్లో ఏదైనా డిఫెక్ట్స్ ఉంటే అలాగే blouse వస్తుందన్నమాట. మనం కట్ చేసేటప్పుడు ఇలా టేప్ని ప్లేస్ చేసి కట్ చేసుకుంటే ఒకవేళ డిఫెక్ట్స్ ఏదన్నా ఉన్నా కూడా అవి కరెక్ట్ చేసుకుంటూ బ్లౌజ్ని కట్ చేసుకోవాలి. ఇక్కడ blouse పొడవు 14 ఇంచెస్ కదా, క్రింది వైపున హాఫ్ ఇంచ్, పై వైపున హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా ఖర్చు తీసుకొని 15 ఇంచెస్కి ఇంకొక దగ్గర కూడా మార్క్ చేసుకొని స్ట్రెయిట్గా లైన్ని డ్రా చేసుకోవాలి. ఇలా blouse పొడవుని మార్క్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇక్కడ మనకి చెస్ట్ లూజ్ 40 ఇంచెస్ కదా, 40లో నాలుగో భాగం 10 ఇంచెస్ని తీసుకోవాలి. ఫోల్డింగ్ దగ్గర నుంచి 10 ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. ఇక్కడ ఖర్చు కోసం మీరు 1.5 ఇంచెస్ అయినా తీసుకోండి, 1.75 ఇంచెస్ అయినా తీసుకోండి, 2 ఇంచెస్ అయినా తీసుకోండి, మీ ఇష్టం. నేనైతే ఈ ఫోల్డింగ్ దగ్గర నుంచి ఇలా 10 ఇంచెస్కి మార్క్ చేసుకొని సేమ్ మార్కింగ్ని క్రింది వైపుకు కూడా మార్క్ చేసుకోవాలి. ఇక్కడ ఖర్చు కోసం నేను 2 ఇంచెస్ని మార్క్ చేస్తున్నాను. పెద్ద సైజ్ blouse కాబట్టి ఖర్చు ఎక్కువ ఇస్తే, పెద్ద సైజ్ blouse కాబట్టి ఒకవేళ లావ్ అయినప్పుడు స్టిచ్చెస్ రిమూవ్ చేసుకోవడానికి ఖర్చు అనేది ఎక్కువ ఉంటుందన్నమాట. ఇక్కడ మనకి నడుము లూజ్ 9 ఇంచెస్కి ఒక్క పాయింట్ తక్కువతో మార్క్ చేస్తున్నాను. చూసారా, ఇక్కడ కరెక్ట్గా 1 ఇంచ్ వరకు ఖర్చు ఉంది. మనకి డాట్స్లోకి 1 ఇంచ్ సరిపోతుంది. ఆల్రెడీ నేను సైడ్ జాయింట్ సైడు 2 ఇంచెస్ ఖర్చు ఇచ్చాను. మనకి 1.5 ఇంచెస్ సరిపోతుంది. నేను ఎక్స్ట్రాగా హాఫ్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా ఇచ్చాను కాబట్టి డాట్స్లోకి సరిపోతుంది, సైడ్ జాయింట్లోకి సరిపోతుంది. కాబట్టి ఎక్స్ట్రా ఖర్చు అనేది అవసరం లేదనమాట ఈ నడుము లూజ్ దగ్గర. ఒకవేళ మీకు కావాలి అని అంటే ఒక హాఫ్ ఇంచ్ ఇవ్వచ్చు, ఇబ్బంది ఏముండదు. కానీ ఎక్కువ ఖర్చు ఇస్తే మనం సైడ్ జాయింట్ స్టిచ్ చేశాక కట్ చేయాల్సి వస్తుంది. అందువల్ల నేను ఖర్చు అయితే ఇవ్వట్లేదు ఫ్రెండ్స్. నెక్స్ట్ మన మెథడ్లో చెస్ట్ లూజ్ని బేస్ చేసుకుని ఫుల్ షోల్డర్ని అయితే మార్క్ చేస్తాను. ఫుల్ షోల్డర్ని మార్కింగ్ చేయడం కోసం ఇక్కడ చెస్ట్ లూజ్ 10 ఇంచెస్ కదా, మీడియం సైజ్ blouse కాబట్టి 5.5 ఇంచెస్ ఫుల్ shoulder తీసుకుంటే సరిపోతుంది. ఒకవేళ shoulder డ్రాప్ అయ్యే ప్రాబ్లం ఉన్నప్పుడు 5.25 ఇంచెస్ తీసుకోవాలి. ఇక్కడ shoulder డ్రాప్ అయ్యే ప్రాబ్లం లేదు, అందువల్ల 5.5 ఇంచెస్కి ఫుల్ shoulder తీసుకొని లోపలి వైపుకి ఒక పాదం ఇంచుని మార్క్ చేస్తున్నాను. మనకి ఆది బ్లౌజ్లో shoulder స్ట్రాప్ ఎంత ఉందో చెక్ చేసుకొని కరెక్ట్గా ఈ shoulder స్ట్రాప్ని మనం మార్కింగ్ చేసుకోవాలి. ఇక్కడ కరెక్ట్గా 2.5 ఇంచెస్ shoulder స్ట్రాప్ ఉంది. చూసారా ఫ్రెండ్స్, సేమ్ అదే విధంగా shoulder స్ట్రాప్ని 2.5 ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. నెక్స్ట్ neck లైన్ are మెడ పీస్ని స్టిచ్ చేయడానికి ఒక పావు ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోవాలి. చూసారా, ఇలా మిగిలింది నెక్లోకి వస్తుందన్నమాట. ఇక్కడ నెక్లోకి ఎంత క్లాత్ అయితే వస్తుందో అదే neck అనమాట. క్రింది వైపున కొంచెం బ్రాడ్ ఇస్తే సరిపోతుంది. నెక్స్ట్ బ్యాక్ neck డీప్ని మార్క్ చేయడం కోసం బ్లౌజ్ని కరెక్ట్గా బ్యాక్ పార్ట్ని ఇలా నీట్గా ఫోల్డ్ చేసుకొని క్రింది వైపున ఖర్చును వదిలేసి ఇలా బ్యాక్ పార్ట్ డీప్ని మార్క్ చేసుకోవాలి. పై వైపుకి ఖర్చు కోసం ఒక పావు ఇంచుని ఎక్స్ట్రాగా మార్క్ చేసుకోవాలి. neck లైన్ అర మెడ పీస్ని స్టిచ్ చేయడం కోసం ఇక్కడ బ్యాక్ neck డీప్ వచ్చేసి 8.75 ఇంచెస్ ఉంది. neck వెడల్పు 2.25 ఇంచెస్కి ఒక్క పాయింట్ ఎక్కువ ఉందన్నమాట. అంటే 2.5 ఇంచెస్కి ఒక్క పాయింట్ తక్కువ. shoulder స్ట్రాప్ వచ్చేసి కరెక్ట్గా 2.5 ఇంచెస్కి ఉంది. ఇక్కడ మనకి neck విడ్త్ వచ్చేసి 2.5 ఇంచెస్కి ఒక్క పాయింట్ తక్కువతో బాక్స్ షేప్లో లైన్ని డ్రా చేసుకోవాలి. పై వైపున neck ఎంత ఉందో సేమ్ క్రింది వైపున కూడా అదే లైన్ని డ్రా చేసుకోవాలి. ఇలా డ్రా చేసుకొని ఇక్కడ neck నేను రౌండ్ నెక్ని డ్రా చేస్తున్నాను. పై వైపున మాత్రం neck విడ్త్ని చేంజ్ చేయకూడదు, క్రింది వైపున మాత్రం కొంచెం బ్రాడ్ ఇవ్వాలి. నేను పావు ఇంచు మాత్రమే బ్రాడ్ ఇస్తున్నాను. యంగ్ వాళ్ళు అనుకోండి హాఫ్ ఇంచ్ కానీ ముప్పావు ఇంచు వరకు బ్రాడ్ ఇవ్వచ్చు. ఇక్కడ నేను పావు ఇంచుకి బ్రాడ్ ఇస్తున్నాను. blouse వేసుకున్నప్పుడు బ్యాక్ సైడ్ పట్టినట్టు లేకుండా ఫ్రీగా ఉండడం కోసం పావు ఇంచుకి బ్రాడ్ ఇచ్చేసి ఇలా రౌండ్ షేప్ని నీట్గా డ్రా చేసుకోవాలి. చూసారా, ఇలా మనం బ్యాక్ పార్ట్ రౌండ్ నెక్ని అయితే మార్కింగ్ చేసుకున్నాం ఫ్రెండ్స్. నెక్స్ట్ ఇక్కడ armhole లూజ్ వచ్చేసి 8.5 ఇంచెస్, కరెక్ట్గా 8.5 ఇంచెస్కి మ్యాచ్ అవ్వాలి అంటే ఇటు side full shoulder 5.5 inches, arm hole down 5.5 inches ఇవ్వచ్చు, 5.75 ఇంచెస్ ఇవ్వచ్చు, 6 ఇంచెస్ అయినా ఇవ్వచ్చు, మీ ఇష్టం. మనకి కరెక్ట్గా 8.5 ఇంచెస్కి మ్యాచ్ అవ్వాలి. నేనైతే ఫస్ట్ 5.5 ఇంచెస్కి మార్క్ చేసుకుని చెక్ చేసుకుంటాను. ఒకవేళ మనకి 8.5 ఇంచెస్ మ్యాచ్ అయితే ఓకే, సపోజ్ మ్యాచ్ కాలేదు అంటే పైకి కానీ క్రిందికి కానీ armhole డౌన్ని చెక్ చేసుకోవాలి. మళ్ళీ డ్రా చేసుకొని ఫుల్ shoulder 5.5 ఇంచెస్కి మార్క్ చేశాను, armhole డౌన్ కూడా 5.5 ఇంచెస్కి మార్క్ చేశాను. నెక్స్ట్ ఇక్కడ కార్నర్లో 1.5 ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. ఒకవేళ మిడిల్ చెస్ట్ అప్పర్ చెస్ట్ సమానంగా ఉన్నప్పుడు మాత్రమే ఇక్కడ ఈ armhole అంటే ఎల్ షేప్ కార్నర్ దగ్గర 1.25 ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. ఇక్కడ చెస్ట్ హెవీగా ఉంది, ప్లస్ పెద్ద సైజ్ blouse కాబట్టి ఈ కార్నర్లో 1.5 ఇంచెస్కి మార్క్ చేసుకొని పై వైపున ఖర్చు కోసం హాఫ్ ఇంచ్ని వదిలేసి ఇలా మిడిల్లోకి మార్కింగ్ వేసుకోవాలి. ఈ మూడు మార్కింగ్స్ కలిసేలా ఈ కర్వ్డ్ స్కేల్ని ప్లేస్ చేసి armhole కర్వ్ని డ్రా చేసుకోవాలి. పై వైపున ఖర్చును వదిలేసి మనకి ఈ armhole లూజ్ని అంటే ఈ armhole కర్వ్ని చెక్ చేసుకుంటే 8.5 ఇంచెస్కి మ్యాచ్ అయితే ఓకే. సపోజ్ మ్యాచ్ కాలేదు అంటే పైకి కానీ క్రిందికి కానీ అడ్జస్ట్ చేసుకోవాలి. నాకైతే కరెక్ట్గా మ్యాచ్ అయింది ఫ్రెండ్స్. చూడండి, మళ్ళీ చూపిస్తున్నాను. పై వైపున ఖర్చును వదిలేసి ఈ armhole కర్వ్ని ఈ విధంగా చెక్ చేసుకోవాలి. చూసారా, 8.5 ఇంచెస్కి కరెక్ట్గా మ్యాచ్ అయింది కదా ఫ్రెండ్స్. ఇలా మ్యాచ్ అయింది అని అంటే చంక దగ్గర వ్రింకిల్స్ రావు, shoulder అస్సలు డ్రాప్ అవ్వదు అనమాట. మార్క్ చేసుకున్న విధంగా బ్యాక్ పార్ట్ని కట్ చేసుకుందాం. ఈ విధంగా పెద్ద సైజ్ blouse అయినా చిన్న సైజ్ blouse అయినా armhole లూజ్ కరెక్ట్గా మ్యాచ్ అవ్వాలి. అలాగే చెస్ట్ లూజ్ను బట్టి ఫుల్ shoulder ని ఈ విధంగా మార్క్ చేసుకుంటే shoulder డ్రాప్ అవ్వదు, armhole దగ్గర అస్సలు వ్రింకిల్స్ రావన్నమాట. ఇలా బ్యాక్ పార్ట్ని కట్ చేసుకోవాలి. మన మెథడ్లో చెస్ట్ లూజ్ను బట్టి ఫుల్ shoulder ని, shoulder స్ట్రాప్ని, neck విడ్త్ని, అలాగే హ్యాండ్ డౌన్ని ఎలా మార్కింగ్ చేసుకోవాలి అనేది డీటెయిల్డ్గా ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఫుల్ వీడియో పోస్ట్ చేస్తున్నాను. మీకు ఒకవేళ ఇంట్రెస్ట్ ఉంటే డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, ఒకసారి చెక్ చేసుకోండి. ఇలా బ్యాక్ పార్ట్ని కట్ చేశాక టక్స్ ఉన్న ప్లేస్లో టక్స్ని మార్క్ చేసుకోవాలి. నెక్స్ట్ ఒక సైడ్ బ్యాక్ పార్ట్ని కట్ చేశాక సెకండ్ సైడ్ హ్యాండ్స్ పార్ట్ని కట్ చేయడం కోసం ఓపెన్స్ అటువైపు, ఫోల్డింగ్ నా వైపు ఉండేలా ప్లేస్ చేసుకోవాలి. నెక్స్ట్ క్లాత్ని 4 ఫోల్డింగ్స్ మీద ఈ విధంగా ప్లేస్ చేసుకోవాలి. క్రింది వైపున మనం షింక్ చేసినప్పుడు ఎర్రర్స్ ఉంటాయి ఫ్రెండ్స్. ఈ ఎర్రర్స్ని ఇలా నీట్గా లైన్ని డ్రా చేసుకొని ఎక్స్ట్రాగా ఉన్న ఈ క్లాత్ని కట్ చేసుకోవాలి. అంటే 4 లేయర్స్ క్లాత్ కరెక్ట్గా ఉండేలా ప్లేస్ చేసుకొని లైన్ని డ్రా చేసుకొని ఎక్స్ట్రాగా ఉన్న క్లాత్ని కట్ చేసుకోవాలి. మనం లైనింగ్ని షింక్ చేసినప్పుడు మాత్రమే ఈ ఎర్రర్స్ పోతాయి. ఒకవేళ మీరు షింక్ చేయలేదు అని అంటే ఈ ఎర్రర్స్ క్లాత్లోనే ఉండిపోయి మనం blouse వేసుకున్నప్పుడు ఒక హ్యాండ్ పైకి ఒక హ్యాండ్ క్రిందికి, ఒరిజినల్ క్లాత్ ఏమో లూజ్ లూజ్ అయిపోతుంది, లైనింగ్ క్లాత్ ఏమో షింక్ అయిపోతుంది అనమాట. అంటే దగ్గరికి వచ్చేస్తుంది. అలా రాకుండా ఉండాలి అంటే మనం ఖచ్చితంగా లైనింగ్ని షింక్ చేసేసుకోవాలి. నెక్స్ట్ ఇక్కడ హ్యాండ్ పొడవు చెక్ చేసుకోవాలి. ఇక్కడ స్టిచ్ ఉంటుంది చూసారా, అక్కడ నుంచి ఇలా హ్యాండ్ పొడవుని నెక్స్ట్ హ్యాండ్ లూజ్ని కూడా చెక్ చేసుకోవాలి. కరెక్ట్గా 9.5 ఇంచెస్కి ఒక్క పాయింట్ తక్కువ ఉంది హ్యాండ్ పొడవు. నెక్స్ట్ హ్యాండ్ లూజ్ని కూడా చెక్ చేసుకోవాలి. ఇక్కడ హ్యాండ్ లూజ్ 5.25 ఇంచెస్ ఉంది. ఇలా మనం టేప్తో మెజర్ చేసుకొని ఆ మెజర్మెంట్స్తో బ్లౌజ్ని కట్ చేస్తే ఫిట్టింగ్ నీట్గా ఉంటుంది. మనకి ఇక్కడ మెజర్మెంట్ blouse ఉంది కదా అని ఈ బ్లౌజ్ని ప్లేస్ చేసి కట్ చేయకూడదు. ఇలా ఫ్లోర్ మీద ప్లేస్ చేసి మనం మెజర్మెంట్స్ తీసుకున్నప్పుడు కరెక్ట్గా వస్తాయన్నమాట. మెజర్మెంట్ blouse ఉంది కదా అని ఆ బ్లౌజ్ని ప్లేస్ చేసి కట్ చేస్తే కొంచెం సాగిపోయినట్టుగా ఉంటుంది ఆ క్లాత్, అందువల్ల మనకి కొంచెం లూజ్ అనేది వచ్చేస్తుంది. ఇక్కడ మనకి హ్యాండ్ పొడవు 9.5 ఇంచెస్కి ఒక్క పాయింట్ తక్కువతో మార్క్ చేసుకొని క్రింది వైపున పై వైపున ఖర్చు కోసం 1 ఇంచ్ ఎక్స్ట్రా తీసుకున్నాను. సేమ్ మార్కింగ్ని ఇలా మార్క్ చేసుకోవాలి. అంటే టోటల్గా 10.5 ఇంచెస్కి మార్క్ చేసుకొని హ్యాండ్ డౌన్ 3.25 ఇంచెస్కి మార్క్ చేసుకున్నాను. ఈ రెండు మార్కింగ్స్ని స్ట్రైట్గా కలుపుకోవాలి. స్మాల్ సైజ్ blouse కాబట్టి హ్యాండ్ డౌన్ 3.25 ఇంచెస్ ఇస్తే సరిపోతుంది. పెద్ద సైజ్ బ్లౌజెస్కి 3.5 ఇంచెస్ వరకు ఇవ్వాలి. అందువల్ల నేను 3.25 ఇంచెస్కి మార్క్ చేసుకొని హ్యాండ్ లూజ్ 5.25 ఇంచెస్కి మార్క్ చేసుకున్నాను. ఖర్చు కోసం 2 ఇంచెస్ని మార్క్ చేసుకున్నాను. బ్యాక్ పార్ట్లో armhole లూజ్ 8.5 ఇంచెస్ కదా, ఇక్కడ పావు ఇంచి తగ్గించేసి 8.25 ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. ఇలా పావు ఇంచుకి మనం మార్క్ చేయడం వలన హ్యాండ్ కరువుకి, అంటే హ్యాండ్ని కట్ చేసేటప్పుడు పై వైపున కరువు షేప్ ఉంటుంది కదా, ఈ కరువు షేప్కి సాగే గుణం ఉంటుందన్నమాట. ఈ హ్యాండ్ని మనం యాడ్ చేసేటప్పుడు సాగుతుంది కాబట్టి ఒక పావు ఇంచి తగ్గించేయాలి. 8.25 ఇంచెస్కి మార్క్ చేసుకొని ఖర్చు కోసం 2 ఇంచెస్ని మార్క్ చేశాను. ఈ shoulder దగ్గర 1.5 ఇంచెస్కి మార్క్ చేసుకొని ఇక్కడ నుంచి హ్యాండ్ కరువుని ఇలా డ్రా చేసుకోవాలి. బిగినర్స్కి ఇలా డైరెక్ట్గా హ్యాండ్ కరువుని డ్రా చేయడం రాకపోతే కర్వ్డ్ స్కేల్ని ప్లేస్ చేసుకుని ఈజీగా హ్యాండ్ కరువుని ఈ విధంగా కట్ చేసుకోవచ్చు. ఇక్కడ ఎటువంటి ట్రిక్స్ టెక్నిక్స్ ఏమీ లేవు ఫ్రెండ్స్. ఇలా కర్వ్డ్ స్కేల్ని ప్లేస్ చేసి ఇలా మార్క్ చేసుకుంటే సరిపోతుంది. మీరు కూడా ఈ కర్వ్డ్ స్కేల్ని ప్లేస్ చేసి ట్రై చేయండి, ఎక్కడ వ్రింకిల్స్ అనేది అస్సలు రావన్నమాట. నెక్స్ట్ లెగ్ కర్వ్డ్ స్కేల్ని ప్లేస్ చేసుకొని పై వైపున కరెక్ట్ టక్స్ పాయింట్, క్రింది వైపున టక్స్ పాయింట్ని ఇలా కొంచెం కర్వ్ షేప్ వచ్చేలా మార్కింగ్ చేసుకొని స్టిచ్ వేసుకుంటే చంక క్రింది వైపున లూజ్ అనేది అస్సలు రాదనమాట.
మార్క్ చేసుకున్న విధంగా హ్యాండ్స్ పార్ట్ని కట్ చేసుకుందాం. టక్స్ ఉన్న ప్లేస్లో టక్స్ని మార్క్ చేసుకుందాం. నేను చెప్పే విధానం మీకు అర్థమైంది అని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. ఒకవేళ మీకు అర్థం కాకపోయినా ఎక్కడైనా డౌట్స్ ఉన్నా కామెంట్స్లో అడగండి. డీటెయిల్డ్గా ఎక్స్ప్లెయిన్ చేయడానికి నెక్స్ట్ వీడియోలో ట్రై చేస్తాను. ఇలా టక్స్ ఉన్న ప్లేస్లో టక్స్ని మార్క్ చేసుకోవడం వలన ఈ టక్స్ అన్నీ మనకి సైడ్ జాయింట్ని స్టిచ్ వేసేటప్పుడు, హ్యాండ్స్ పార్ట్ని యాడ్ చేసేటప్పుడు యూజ్ అవుతాయి. ఇలా 4 లేయర్స్ని ఇలా నీట్గా అంటే డబల్ లేయర్స్తో ఇలా ప్లేస్ చేస్తే 2 హ్యాండ్స్ సపరేట్ అవుతాయి. నెక్స్ట్ లోతుని కట్ చేయడం కోసం ఈ టక్స్ పాయింట్ దగ్గర నుంచి 1 ఇంచ్కి, క్రింది వైపున టక్స్ పాయింట్ దగ్గర నుంచి 1 ఇంచ్ పై వైపుకి మార్క్ చేసుకోవాలి. నేను మార్కింగ్ ఇచ్చాను కదా, ఆ రెండు మార్కింగ్స్ మిడిల్లోకి ఇంకొక మార్కింగ్ వేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్లో బస్ట్ ఎక్కువగా ఉంటే 3/4 ఇంచ్కి లోతును మార్క్ చేసుకోవాలి. బస్ట్ తక్కువగా ఉంటే హాఫ్ ఇంచ్కి మార్క్ చేసుకుంటే సరిపోతుంది. నేనైతే కరెక్ట్గా హాఫ్ ఇంచ్కి మార్క్ చేసుకొని ఇలా లోతునైతే డ్రా చేసుకున్నాను. బిగినర్స్కి ఇలా లోతుని డ్రా చేయడం రాకపోతే కర్వ్డ్ స్కేల్ని నేను ఎలా అయితే ప్లేస్ చేస్తున్నానో ఆ విధంగా ప్లేస్ చేసుకొని ఈజీగా లోతుని డ్రా చేసుకోండి ఫ్రెండ్స్. చాలా ఈజీగా మీరు కూడా పర్ఫెక్ట్గా లోతుని కట్ చేసుకుంటారు. ఈ లోతును మనం కరెక్ట్గా కట్ చేసుకుంటేనే హ్యాండ్ దగ్గర ముడతలు లేదా వ్రింకిల్స్ అనేది అస్సలు రావన్నమాట. మార్క్ చేసుకున్న విధంగా లోతుని కట్ చేసుకుందాం. ఈ విధంగా హ్యాండ్స్ పార్ట్ని పర్ఫెక్ట్గా కట్ చేసుకోవాలి. లోతుని కరెక్ట్గా తీస్తేనే మీరు blouse వేసుకున్నప్పుడు ఫ్రంట్ సైడ్ కానీ బ్యాక్ సైడ్ కానీ వ్రింకిల్స్ అనేది అస్సలు రావన్నమాట. ఒకవేళ మీరు ఇంత పర్ఫెక్ట్గా కట్ చేసినా కూడా వ్రింకిల్స్ వస్తున్నాయి అంటే ఇక్కడ నేను హాఫ్ ఇంచ్కి మార్క్ చేశాను కదా, సెకండ్ టైం కట్ చేసేటప్పుడు 3/4 ఇంచ్కి కట్ చేసేయండి. అప్పుడు మీకు వ్రింకిల్స్ అనేది రాదనమాట. అక్కడ క్లాత్ ఎక్కువగా ఉండడం వలన మీకు వ్రింకిల్స్ వస్తున్నాయి. ఇలా బ్యాక్ పార్ట్ని స్లీవ్స్ పార్ట్ని కట్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ ఫ్రంట్ పార్ట్ని కట్ చేయడం కోసం చూసారా, మనకి వీలైనంత క్రాస్ ఉండేలా ఫ్రంట్ పార్ట్ని ప్లేస్ చేసుకొని బ్యాక్ పార్ట్ ఎలా ఉందో సేమ్ అలానే డ్రా చేసుకోవాలి. ఇక్కడ neck విడ్త్ 2.5 ఇంచెస్కి ఒక పాయింట్ తక్కువ ఉంది కదా, సేమ్ మార్కింగ్ని క్రింది వైపు నుంచి నీట్గా పై వైపుకి లైన్ని డ్రా చేసుకుంటే మనకి ఫస్ట్ డాట్ ఎక్కడికి వస్తుంది అనేది తెలుస్తుంది అనమాట. ఈ మార్కింగ్స్ అన్నిటిని నీట్గా డ్రా చేసుకున్నాము అంటే మనకి లోతుని మార్క్ చేయడానికి ఇవన్నిటికీ ఈజీగా అర్థమవుతుంది. చూసారా, బ్యాక్ పార్ట్ ఎలా ఉందో సేమ్ అలా మార్కింగ్ చేసుకున్న తర్వాత ఈ shoulder స్ట్రాప్ ఉంది చూసారా, ఈ shoulder స్ట్రాప్ మిడిల్లో కూడా ఒక మార్కింగ్ వేసుకోవాలి. బ్యాక్ పార్ట్ neck కొంచెం బ్రాడ్ ఇచ్చాను కదా, ఆ బ్రాడ్ అనేది ఇక్కడ ఇవ్వకూడదు. కరెక్ట్గా 2.25 ఇంచెస్కి అంటే 2.25 ఇంచెస్కి ఒక పాయింట్ ఎక్కువతో neck ని మార్కింగ్ వేసుకొని పై వైపుకి డ్రా చేసుకోవాలి. ఇక్కడ ఈ shoulder దగ్గర మిడిల్ మార్కింగ్ ఇచ్చాను చూసారా, ఈ మిడిల్లో మార్కింగ్ వేసుకున్న తర్వాత ఈ neck విడ్త్ నుంచి కరెక్ట్గా ఎక్కడికైతే ఈ మార్కింగ్ దగ్గరికి మెజర్మెంట్ వస్తుందో ఆ మెజర్మెంటే మనకి ఫస్ట్ డాట్ అనమాట. చూసారా, 4 ఇంచెస్కి ఫస్ట్ డాట్ ప్లేస్ వచ్చింది కదా, కరెక్ట్గా 4 ఇంచెస్కి మనం ఫస్ట్ డాట్ని మార్కింగ్ చేసుకుంటే ఫ్రంట్ పార్ట్లో ఫస్ట్ డాట్ని 4 ఇంచెస్కి మార్క్ చేసుకొని అక్కడే ఫస్ట్ డాట్ని స్టిచ్ చేసుకున్నారు అంటే ఫ్రంట్ పార్ట్ కప్ షేప్ అనేది చాలా నీట్గా వస్తుంది. చూసారా, ఈ టిప్ అయితే చాలా యూజ్ అవుతుంది ఫ్రెండ్స్. ఎలాంటి blouse వచ్చినా, ఏ సైజ్ blouse వచ్చినా ఫస్ట్ డాట్ని ఈ విధంగా మార్కింగ్ చేసుకోండి. ఫిట్టింగ్ చాలా నీట్గా ఉంటుంది ఫ్రెండ్స్. నెక్స్ట్ ఫ్రంట్ పార్ట్లో లోతుని మార్క్ చేసేటప్పుడు ఇక్కడ మిడిల్లో ఒక మార్కింగ్ ఉంది చూసారా, మనం armhole కర్వ్ని డ్రా చేసాం కదా 1.5 ఇంచెస్కి, ఆ మార్కింగ్ దగ్గరికి కరెక్ట్గా హాఫ్ ఇంచ్కి ఇలా లోతుని డ్రా చేసుకోవాలి. ఈ విధంగా లోతుని మార్క్ చేసుకుంటే ఫ్రంట్ పార్ట్లో వ్రింకిల్స్ రాకుండా పర్ఫెక్ట్గా blouse అనేది రెడీ అవుతుంది. చూసారా, ఇలా మార్క్ చేసుకోవాలి. Next front part neck deep ఎంత ఉందో చెక్ చేసుకోవాలి. పై వైపున హాఫ్ ఇంచ్ ఖర్చును వదిలేసి నెక్స్ట్ ఫ్రంట్ పార్ట్ డీప్ని మార్క్ చేసుకోవాలి. మన మెథడ్లో క్రింది వైపున 2 ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేయడం వలన మనకి ఫ్రంట్ పార్ట్ పొడవు కరెక్ట్గా ఎక్కడికి వస్తుంది, అలాగే షేప్ బెల్ట్ ఎక్కడికి వస్తుందో తెలుస్తుంది. 2 ఇంచెస్కి మార్క్ చేసాం కదా, ఇక్కడికే ఫ్రంట్ పార్ట్ వస్తుంది అని మాత్రం అనుకోకూడదు ఫ్రెండ్స్. ఇక్కడ మనకి షేప్ బెల్ట్ ఎంత వరకు వస్తుంది అని తెలియడం కోసమే అనమాట ఈ 2 ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. నెక్స్ట్ ఫ్రంట్ పార్ట్ neck డీప్ని మార్క్ చేయడం కోసం మెజర్మెంట్ బ్లౌజ్ని కరెక్ట్గా ఈ విధంగా ప్లేస్ చేసుకోవాలి. ఈ హుక్స్ దగ్గర ఒక లైన్ని డ్రా చేసుకొని ఆ లైన్ దగ్గరికి కరెక్ట్గా మనకి ఫ్రంట్ పార్ట్ neck డీప్ని చెక్ చేసుకోవాలి. ఇక్కడ లైన్ డ్రా చేశాను కదా, shoulder దగ్గర నుంచి ఇలా చెక్ చేసుకుంటే నాకు కరెక్ట్గా 8 ఇంచెస్కి ఫ్రంట్ పార్ట్ neck డీప్ ఉంది. చూసారా ఫ్రెండ్స్, సేమ్ ఇదే విధంగా ఫ్రంట్ పార్ట్ neck డీప్ని మార్కింగ్ వేసుకోవాలి. కొంచెం కూడా ఎక్కువ తక్కువలు ఇవ్వకూడదు. పై వైపున హాఫ్ ఇంచ్కి ఖర్చును వదిలేసి 8 ఇంచెస్కి ఇటు సైడ్ లైన్కి అలాగే మిడిల్లో లైన్కి కూడా 8 ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. ఖర్చు కోసం పై వైపుకి ఒక పావు ఇంచుని ఎక్స్ట్రాగా మార్క్ చేసుకోవాలి. పై వైపుకి ఖర్చుని మార్క్ చేయడం వలన మన మెడ పీసు లేదా neck లైన్ స్టిచ్ వేసిన తర్వాత neck డీప్ అనేది కరెక్ట్గా 8 ఇంచెస్కి మ్యాచ్ అవుతుంది. చూసారా, పై వైపుకి ఒక పావు ఇంచుని మార్క్ చేసుకున్న తర్వాత ఫ్రంట్ పార్ట్లో neck కూడా కొంచెం బ్రాడ్ ఇవ్వాలి, లేకపోతే పట్టినట్టుగా క్లోజ్ అయిపోయినట్టుగా ఉంటుందన్నమాట. అందువల్ల ఒక పావు ఇంచుకు మాత్రమే బ్రాడ్ ఇచ్చేసి రౌండ్ షేప్ని అయితే డ్రా చేసుకోవాలి. చూసారా, ఇలా పై వైపుకు మాత్రం neck విడ్త్ ఎలా ఉందో సేమ్ అలానే రావాలి. క్రింది వైపున మాత్రమే ఒక పావు ఇంచుకి బ్రాడ్నివ్వాలి. ఇలా నెక్ని డ్రా చేసుకోవాలి. ఈ విధంగా మనం ఫ్రంట్ పార్ట్ నెక్ని డ్రా చేసుకున్న తర్వాత నెక్స్ట్ హుక్స్ బెల్ట్ సైడు మనకి హుక్స్ బెల్ట్ పొడవుని మార్క్ చేసుకోవాలి. మెజర్మెంట్ blouse ఉంది కదా, ఆ మెజర్మెంట్ బ్లౌజ్ని కరెక్ట్గా ఈ విధంగా ప్లేస్ చేసుకొని front part hooks belt side ఇక్కడ ఖర్చు ఉంది చూసారా, ఈ ఖర్చు దగ్గరికి ఇలా ప్లేస్ చేసుకోవాలి. మనకి షేప్ బెల్ట్ ఎక్కడికైతే ఉందో అక్కడికి మార్క్ చేసుకొని మిడిల్లో సెకండ్ డాట్ కోసం ఒక హాఫ్ ఇంచ్, క్రింది వైపున షేప్ బెల్ట్ని స్టిచ్ వేయడం కోసం ఒక హాఫ్ ఇంచ్ని మార్క్ చేసుకోవాలి. నెక్స్ట్ ఫ్రంట్ పార్ట్ పొడవుని మార్క్ చేయడం కోసం మెజర్మెంట్ బ్లౌజ్ని కరెక్ట్గా ఈ విధంగా ప్లేస్ చేసుకోవాలి. గట్టిగా లాగకూడదు ఫ్రెండ్స్, ఏ మాత్రం మీరు గట్టిగా లాగారు అంటే బ్యాక్ పార్ట్కి ఎంత పొడవైతే ఉందో ఫ్రంట్ పార్ట్ కూడా అదే పొడవుతో వచ్చేస్తుంది. ఎందుకంటే ఫ్రంట్ పార్ట్ క్రాస్ ఉంటుంది కాబట్టి. ఇక్కడ shoulder ని కరెక్ట్గా మిడిల్లోకి ప్లేస్ చేసుకొని ఫస్ట్ డాట్ స్టిచ్ ఉంటుంది చూసారా, అక్కడ వరకు ఇలా ప్లేస్ చేసుకోవాలి. ఇలా గట్టిగా లాగకూడదు ఫ్రెండ్స్, అలానే ఫ్రీగా వదిలేయకూడదు. ఇలా కొంచెం లాగి వదిలేయాలన్నమాట. అప్పుడు కొంచెం సాగుతుంది, ఫ్రంట్ పార్ట్ పొడవు అనేది కరెక్ట్గా వస్తుంది. చూసారా, ఇలా పై వైపున shoulder దగ్గర నుంచి ఈ క్రింది వైపున డాట్ ఖర్చుతో సహా తీసుకోవాలి. క్రింది వైపున ఇలా చెక్ చేసుకుంటే కరెక్ట్గా నాకు 13.75 ఇంచెస్కి క్రింది వైపున ఖర్చుతో సహా మెజర్మెంట్ వచ్చింది. నెక్స్ట్ పై వైపున ఖర్చును వదిలేసి 13.75 ఇంచెస్కి ఫ్రంట్ పార్ట్ పొడవుని మార్క్ చేసుకోవాలి. ఈ విధంగా మనం ఫ్రంట్ పార్ట్ పొడవుని చెక్ చేసుకోవాలి. మీకు ఫస్ట్ నేను టేప్తో మెజర్మెంట్ తీశాను కదా, మనం మెజర్మెంట్ బ్లౌజ్ని ప్లేస్ చేసుకొని ఎలా మార్కింగ్ తీసుకోవాలో కూడా చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. పై వైపున ఖర్చును వదిలేసి, అంటే ఈ shoulder దగ్గర స్టిచ్ ఉంటుంది చూసారా, ఆ స్టిచ్ దగ్గరికి ఈ మెజర్మెంట్ బ్లౌజ్ని కరెక్ట్గా ఇలా ప్లేస్ చేసుకొని ఈ విధంగా చెక్ చేసుకోవాలి. చూసారా, నేను మార్కింగ్ చేసుకున్న దగ్గరికి ఫ్రంట్ పార్ట్ పొడవు వచ్చింది కదా ఫ్రెండ్స్. సేమ్ మళ్ళీ చూపిస్తున్నాను చూడండి. పై వైపున ఖర్చును వదిలేసి క్రింది వైపున ఖర్చుతో సహా ఫ్రంట్ పార్ట్ పొడవుని మార్క్ చేసుకుంటే 13.75 ఇంచెస్కి ఫ్రంట్ పార్ట్ పొడవు వచ్చింది ఫ్రెండ్స్. సేమ్ మార్కింగ్ని ఇలా మార్క్ చేసుకుని స్ట్రెయిట్గా లైన్ని డ్రా చేసుకోవాలి. చూసారా, కరెక్ట్గా 13.75 ఇంచెస్కి ఫ్రంట్ పార్ట్ పొడవుని మార్క్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇక్కడ మనం ఖర్చు ఇచ్చాం కదా 1 ఇంచ్ వరకు, ఆ 1 ఇంచ్ ఖర్చు దగ్గర నుంచి ఇలా కొంచెం కర్వ్ షేప్ వచ్చేలా మార్కింగ్ చేసుకోవాలి. ఇక్కడ నేను 13.75 ఇంచెస్కి మార్క్ చేశాను కదా, అక్కడ నుంచి పై వైపుకి ఇలా కొంచెం స్లైట్గా కర్వ్ షేప్ వచ్చేలా ఫ్రంట్ పార్ట్ని మార్క్ చేసుకోవాలి. ఇక్కడ ఫస్ట్ డాట్ని మార్కింగ్ చేసేటప్పుడు నేను ఆల్రెడీ ఎక్స్ప్లెయిన్ చేశాను కదా ఫ్రెండ్స్, 4 ఇంచెస్కి ఫ్రంట్ పార్ట్ ఫస్ట్ డాట్ వస్తుందని కరెక్ట్గా 4 ఇంచెస్కి ఈ విధంగా మార్కింగ్ చేసుకొని ఈ ప్లేస్లో మనం ఫస్ట్ డాట్ని స్టిచ్ వేసుకుంటే ఫ్రంట్ పార్ట్ ఫిట్టింగ్ అయితే నీట్గా ఉంటుందన్నమాట. క్లయింట్ని అడగాలి ఫ్రంట్ పార్ట్ ఫిట్టింగ్ పర్ఫెక్ట్గా ఉందా లేదా అని. కరెక్ట్గా ఉంది అని అంటేనే ఈ ఫ్రంట్ పార్ట్ ఫస్ట్ డాట్ని ఈ విధంగా చెక్ చేసుకోవాలి. ఇక్కడ ఫ్రంట్ పార్ట్ ఫస్ట్ డాట్ పొడవు వచ్చేసి 3 ఇంచెస్ ఉంది. వెడల్పు ఫ్రంట్ పార్ట్లో చెస్ట్ ఎక్కువ కాబట్టి 1.5 ఇంచెస్కి మార్క్ చేసుకుంటున్నాను. చూసారా, ఇలా కరెక్ట్గా 1.5 ఇంచెస్కి 2 సైడ్స్ మార్కింగ్ చేసుకొని ఇలా ఫ్రంట్ పార్ట్లో ఫస్ట్ డాట్ని మార్కింగ్ చేసుకోవాలి. ఫస్ట్ డాట్ అనేది చాలా ఇంపార్టెంట్ ఫ్రెండ్స్. ఫస్ట్ డాట్ కరెక్ట్గా వచ్చిందంటేనే ఫ్రంట్ పార్ట్ ఫిట్టింగ్ నీట్గా ఉంటుంది. మనకి నడుము లూజ్ ఒక్క పాయింట్ తక్కువ 9 ఇంచెస్. ఈ ఫస్ట్ మనం మార్కింగ్ ఇచ్చాను కదా, అక్కడ నుంచి చెక్ చేసుకోవాలి. చెక్ చేసుకుంటే నాకు కరెక్ట్గా 3 ఇంచెస్ ఉంది కదా, ఈ 3 ఇంచెస్ని వదిలేసి ఇక్కడ నుంచి నడుము లూజ్ కరెక్ట్గా 9 ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. అంటే ఒక్క పాయింట్ తక్కువ. ఇలా మార్క్ చేసుకొని ఖర్చు సైడ్కి మనకి కరెక్ట్గా 2 ఇంచెస్ రావాలి కదా, ఇలా 2 ఇంచెస్కి మార్క్ చేసుకొని ఈ ఫ్రంట్ పార్ట్లో ఖర్చు ఉంది చూసారా, ఆ ఖర్చు దగ్గరికి ఇంకొక లైన్ని డ్రా చేసుకోవాలి. ఇలా డ్రా చేసుకోవడం వలన ఫ్రంట్ పార్ట్లోకి క్లాత్ కరెక్ట్గా వస్తుంది. సైడ్ జాయింట్లో కూడా క్లాత్ కరెక్ట్గా రావాలి అంటే ఎక్స్ట్రాగా ఈ క్లాత్ని ఈ విధంగా యాడ్ చేసుకోవాలి. ఇలా మనం ఫ్రంట్ పార్ట్ని మార్క్ చేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్ పొడవుని కరెక్ట్గా మార్క్ చేసుకుంటేనే ఫ్రంట్ పార్ట్లో ఫిట్టింగ్ నీట్గా ఉంటుంది ఫ్రెండ్స్. సపోజ్ మీరు ఫ్రంట్ పార్ట్ పొడవుని కరెక్ట్గా మార్క్ చేసుకోలేదు అని అంటే ఫ్రంట్ పార్ట్ పొడవు తక్కువ ఇచ్చారనుకోండి, ఫ్రంట్ పార్ట్లోకి క్లాత్ సరిగా సరిపోక బ్యాక్ సైడ్ నుంచి క్లాత్ ముందుకు లాక్కోవాల్సి వస్తుంది. ఈ shoulder దగ్గర స్టిచ్ అనేది ముందుకు జరిగిపోతుంది. అంటే ఈ భుజం మీద కుట్టు ఉంటుంది చూసారా, ఆ కుట్టు అనేది ముందుకు జరిగిపోతుంది. అంటే ఫ్రంట్ పార్ట్లోకి క్లాత్ సరిపోక బ్యాక్ సైడ్ నుంచి ముందుకి లాక్కుంటామన్నమాట. సపోజ్ క్లాత్ ఎక్కువైంది అని అనుకోండి, చెస్ట్ అనేది క్రిందికి జారిపోతుంది. ఫ్రంట్ పార్ట్లో బస్ట్ ఎక్కువగా ఉన్నప్పుడు ఖచ్చితంగా ఫ్రంట్ పార్ట్ పొడవు అనేది కరెక్ట్గా ఇవ్వాలి. బస్ట్ తక్కువగా ఉంటే ఎటువంటి ఇబ్బంది ఉండదు, మీరు ఎక్కువ ఇచ్చినా తక్కువ ఇచ్చినా. కానీ బస్ట్ ఎక్కువగా ఉన్న వాళ్ళకి సపోజ్ ఫ్రంట్ పార్ట్ పొడవు అనేది తక్కువ ఇచ్చారు అని అంటే బ్యాక్ సైడ్ నుంచి బ్లౌజ్ని ముందుకు లాక్కుంటూ ఉంటారు క్లాత్ సరిపోక. ఏ మాత్రం చేతులు పైకెత్తితే కూడా చెస్ట్ క్రిందికి జారిపోతుంది. కాబట్టి చెస్ట్ ఎక్కువగా ఉన్న వాళ్ళకు మాత్రం బ్లౌజ్ని కట్ చేసేటప్పుడు ఫ్రంట్ పార్ట్ పొడవుని కరెక్ట్గా ఇస్తేనే ఫ్రంట్ పార్ట్ ఫిట్టింగ్ అయితే నీట్గా ఉంటుంది. ఇక్కడ హుక్స్ బెల్ట్ అండ్ కాజా బెల్ట్ కోసం ఒక పావు ఇంచ్ ఎక్స్ట్రా ఇచ్చాను. క్రింది వైపున ఈ ఫ్రంట్ పార్ట్ షేప్ని మార్కింగ్ ఇచ్చాను కదా, ఆ మార్కింగ్ క్రింది వైపున ఎంతైతే మెజర్మెంట్ ఉందో చెక్ చేసుకుని ఈ మెజర్మెంట్ని బేస్ చేసుకుని షేప్ బెల్ట్ని కట్ చేసుకోవాలి. ఇక్కడ డాట్స్ కోసం కరెక్ట్గా మిడిల్ డాట్ దగ్గర టక్స్ ఇవ్వాలి. సైడ్ జాయింట్ దగ్గర కూడా 2 ఇంచెస్ ఖర్చు ఇచ్చాను కదా, అక్కడ కూడా డాట్స్ ఇవ్వాలి. ఈ విధంగా మనం ఫ్రంట్ పార్ట్ని మార్కింగ్ చేసుకుని కట్ చేసుకుంటే ఫిట్టింగ్ నీట్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఫ్రంట్ పార్ట్ క్రింది వైపున ఈ 3 ప్లేసెస్లో ఎంతైతే మార్కింగ్ ఉందో చెక్ చేసుకోవాలి. ఫస్ట్ ప్లేస్లో 2 ఇంచెస్ ఉంది, మిడిల్లో 3/4 ఇంచ్ ఉంది, అలాగే ఎండ్లో 1.5 ఇంచెస్ ఉందన్నమాట. ఈ 3 ప్లేసెస్లో మార్కింగ్స్ని నోట్ చేసుకున్న తర్వాత షేప్ బెల్ట్ని కట్ చేసుకోవాలి. షేప్ బెల్ట్కి 2 లేయర్స్ క్లాత్ కరెక్ట్గా ఎక్కడైతే ఉంటుందో ఆ క్లాత్ని నీట్గా ఇలా ప్లేస్ చేసుకుని క్రింది వైపున కోరాస్ నీట్గా లేవు కదా, ఒక లైన్ని డ్రా చేసుకోవాలి. ఇలా స్ట్రైట్గా లైన్ని డ్రా చేసుకొని ఇక్కడ మనకి నడుము లూజ్ 9 ఇంచెస్ ఉంది, కానీ షేప్ బెల్ట్కి కొంచెం ఖర్చు ఇవ్వాలి కాబట్టి 10 ఇంచెస్ లేదా 10.5 ఇంచెస్ పొడవుతో తీసుకోవాలి. నేనైతే కరెక్ట్గా 10 ఇంచెస్కి తీసుకుంటున్నాను. 10 ఇంచెస్లో సగం 5 ఇంచెస్ కూడా మార్క్ చేసుకోవాలి. ఫస్ట్ ప్లేస్లో 2 ఇంచెస్ ఉంది కదా, ఖర్చు కోసం 1 ఇంచ్ ఎక్స్ట్రా అంటే 3 ఇంచెస్కి ఫస్ట్ ప్లేస్లో మార్క్ చేసుకోవాలి. మిడిల్లో 3/4 ఇంచ్ ఉంది కదా, కరెక్ట్గా 1.5 ఇంచెస్కి మిడిల్లో మార్కింగ్ వేసుకోవాలి. అంటే 0.75 ఇంచెస్ కాబట్టి 1.5 ఇంచెస్కి మిడిల్లో మార్క్ చేసుకోవాలి. నెక్స్ట్ ఎండ్లో 1.5 ఇంచెస్ ఉంది, 2.5 ఇంచెస్ ఖర్చు కోసం 1 ఇంచ్ ఎక్స్ట్రా అనమాట. లాస్ట్ ప్లేస్లో 2.5 ఇంచెస్కి మార్క్ చేసుకొని ఈ 3 ప్లేసెస్లో కర్వ్ షేప్ వచ్చేలా షేప్ బెల్ట్ని కూడా మార్క్ చేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్లో బస్ట్ ఎక్కువగా ఉండడం వల్ల ఫ్రంట్ పార్ట్ పొడవు ఎక్కువగా ఇచ్చామన్నమాట. షేప్ బెల్ట్ చిన్నదిగా వస్తుంది. అలాంటప్పుడు ఈ విధంగా మనం షేప్ బెల్ట్ని మార్కింగ్ చేసుకుని కట్ చేసుకుంటే ఫ్రంట్ పార్ట్ చెస్ట్కి తగినట్టుగా షేప్ బెల్ట్ రెడీ అవుతుంది. ఈ షేప్ బెల్ట్ని స్టిఫ్గా స్టిచ్ వేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్లో చెస్ట్ ఎక్కువగా ఉన్నప్పుడు చెస్ట్ క్రిందికి జారకుండా ఉండాలి అంటే షేప్ బెల్ట్ వీలైనంత స్టిఫ్గా స్టిచ్ వేసుకోవాలి. కాటన్ క్లాత్ కానీ ఉంటే ఒక 2 లేయర్స్ వేసుకుని షేప్ బెల్ట్ని కొంచెం స్టిఫ్గా స్టిచ్ వేసుకుంటే ఫ్రంట్ పార్ట్ చెస్ట్ అనేది క్రిందికి జారకుండా నీట్గా ఉంటుందన్నమాట. ఇలా షేప్ బెల్ట్ని కట్ చేసుకున్నాం కదా. నాకు ఒరిజినల్ క్లాత్ సఫిషియెంట్గా లేదు, చాలా తక్కువ ఉంది. పెద్ద సైజ్ blouse కానీ ఒరిజినల్ క్లాత్ ఏమో 80 సెంటీమీటర్లే ఉంది. అంటే 75 సెంటీమీటర్ల నుంచి 85 ఉంది, కొంచెం క్రాస్ వచ్చిందనమాట. అందువల్ల హ్యాండ్స్ పార్ట్కి జాయింట్ వస్తుంది. ఇక్కడ బార్డర్స్ కూడా సేమ్గా లేవు. ఒక సైడ్ బార్డర్ చిన్నదిగా ఉంది, సెకండ్ సైడ్ బార్డర్ పెద్దదిగా ఉంది. పెద్దదిగా ఉన్న బార్డర్ సైడ్ హ్యాండ్స్ పార్ట్ని కట్ చేశాను. మిడిల్లోకి ప్లేస్ చేసుకుని ఫోల్డింగ్ సైడ్ బ్యాక్ పార్ట్ని ప్లేస్ చేసుకుని చుట్టూ ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు ఉండేలా కట్ చేశాను. ఫ్రంట్ పార్ట్కి వీలైనంత క్రాస్ ఉండేలా ప్లేస్ చేసుకుని ఫ్రంట్ పార్ట్ని కూడా కట్ చేసుకుంటున్నాను. ఇక్కడ షేప్ బెల్ట్ని కట్ చేయట్లేదు ఫ్రెండ్స్. ముందు మనకి హ్యాండ్స్ పార్ట్కి జాయింట్ వేసుకోవడానికి క్లాత్ కావాలి. అందువల్ల ఫస్ట్ హ్యాండ్స్ పార్ట్కి జాయింట్ వేసుకున్న తర్వాత ఈ మిగిలిన క్లాత్లో మన షేప్ బెల్ట్ని స్టిచ్ వేసేటప్పుడు కట్ చేసుకుందాం. ఒకేసారి ఇక్కడ షేప్ బెల్ట్ని కట్ చేశాను అంటే హ్యాండ్స్ పార్ట్కి జాయింట్ వేసుకోవడానికి క్లాత్ ఉండదు. షేప్ బెల్ట్కి ఎలా అయినా మనం అడ్జస్ట్ చేసి, అంటే మనం జాయింట్ వేసుకునైనా రెడీ చేసుకోవచ్చు. కానీ హ్యాండ్స్ పార్ట్కి ఎక్కువ జాయింట్స్ వేస్తే బాగుండదు కాబట్టి ఫస్ట్ హ్యాండ్స్ పార్ట్కి జాయింట్ వేసుకున్న తర్వాత మిగిలిన ఒరిజినల్ క్లాత్లో షేప్ బెల్ట్ని కట్ చేద్దాం. ఇక్కడ బ్యాక్ పార్ట్ని రెడీ చేశాక neck దగ్గర క్లాత్ మిగులుతుంది కదా, అక్కడ మనకు ఒక షేప్ బెల్ట్ రెడీ అవుతుంది. నెక్స్ట్ హ్యాండ్స్ పార్ట్కి జాయింట్ వేసుకున్న తర్వాత ఈ ఒరిజినల్ క్లాత్లో 2 క్లోజ్ తీసుకొని జాయింట్ వేసుకునైనా మనం షేప్ బెల్ట్ని రెడీ చేసుకోవచ్చు. ఇలా back part, front part, hands పార్ట్ని కట్ చేశాను. షేప్ బెల్ట్ని మాత్రం మనం స్టిచ్ చేసేటప్పుడు ఒరిజినల్ క్లాత్లో మిగిలిన క్లాత్ని తీసుకొని షేప్ బెల్ట్ని కట్ చేసుకుందాం. 75 సెంటీమీటర్ల క్లాత్లోనే తక్కువ జాయింట్స్ వచ్చేలా పెద్ద సైజ్ బ్లౌజ్ని అయితే స్టిచ్ వేశాను ఫ్రెండ్స్. మీకు ఒకవేళ ఇంట్రెస్ట్ ఉంటే వీడియో కావాలి అని కామెంట్స్లో అడగండి, తప్పకుండా వీడియోని పోస్ట్ చేస్తాను. సేమ్ మెజర్మెంట్తో నేను ఇంకొక బ్లౌజ్ని కూడా కట్ చేశాను ఫ్రెండ్స్. ఈ blouse క్లాత్ కూడా 75 సెంటీమీటర్లే ఉంది. ఈ రెండు బ్లౌజెస్ని కట్ చేసి స్టిచ్ వేశాను. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ సపోర్ట్ ఎప్పటికీ ఇలాగే ఉంటుంది అనుకుంటున్నాను. Thanks for your support and thanks for watching.